దా తీసుకిది ఒక యాభై రూపాయలు పాలు పట్టుకుని డబ్బులు అందులో వేసేసుకో, జారిపోతాయి. ఇందులో వేసేసుకో. అది ఉందా?
తడిసిపోదా? తడిసి తడిసిపోతాయి.
జేబు ఉందా?
నేను
జోబు ఉందా దానికి? ఇంకా దీంతో చూడు లోన.
యాభై రూపాయలు పోలా?
యాభై రూపాయలు పాలు. ఈరోజు పని లేదండి. రాత్రి నుంచి భారీ వర్షం కురిసింది మాకు. ఇప్పటికీ ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. వర్షం వల్ల పని లేదు. రాత్రి అయితే ఇంకా భారీగా కురిసింది. అసలు ఉరుములు మెరుపులు అసలు మతిలేవు అసలు. మాకు ఇక్కడ ఏంటంటే వర్షం వస్తే పని ఉండదు ఎక్కువగా. రే ఇక్కడ దిగేసేసి కిందకి దించేప్పుడు వెళ్ళు. సరే, ఈరోజు నాకు ఎందుకు సెలవు దొరికిందో దొరికింది. ఈరోజు వచ్చేసి అక్టోబర్ పంతొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున India versus Australia one day match అని చెప్పాను కదా. ఉదయం తొమ్మిది గంటలకు మ్యాచ్ వద్ది. సగ్గా నేను ఈరోజు సండే కాబట్టి సత్యవతికి, పిల్లలకి, నాకు మొత్తం అందరికీ కలిసి చికెన్ తెస్తాను. అందరం కలిసి చికెన్ చేసుకుని తిన్న తర్వాత పిల్లలు ఆడుకుంటారు, నేను మాత్రం మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తాను. దిగిందా సైకిలే ఆదిత్య? స్లోగా దింపరా. అర కేజీ ఎంత అక్క? బాయ్ బ్రాయిలర్ ఎంత అర కేజీ? నూట ఇరవై. మొన్నటిదాకా వందా కాక. నేను చికెన్కి వచ్చానండి. ఇది వచ్చేసి చికెను, అది వచ్చేసి పంది మాంసం. పంది మాంసం మేము తినం, అక్కడ పంది మాంసం అమ్ముతారు. తర్వాత ఎదరికి వెళ్ళిపోతే పెద్ద సెంటర్లో మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, మొత్తం అన్ని రకాలు ఉంటాయి. నేను ఎక్కువగా చికెనే తింటాను. ఉల్లిపాయలు ఎన్ని కేజీలు ఇవి? ఇదిగో నిన్న కాక మొన్న నేను వంగ మొక్కలకి బెండ మొక్కలకి మందు కొట్టాను కదా స్పేర్ తెచ్చి. అయితే మందు కొట్టిన తర్వాత ఒక ఒక రోజు ఆగి బెండకాయలు కోద్దాం అనుకున్నామా, ఈ లోపే బెండకాయలు ముదిరిపోయినాయి. బెండకాయలు ఉత్తినే పెరిగిపోతాయి, ఉత్తినే ముదిరిపోతాయి బాబు. పొద్దున్న ఉన్న కాయ సాయంత్రానికి ముదిరిపోద్దంట. ఒకసారి ఆ బెండకాయలు కోసేద్దాం, కోసేసి ఫ్రిడ్జ్లో అన్నా పెడితే కనీసం తాజాగా ఉంటాయి రేపటికైనా. అవి ఉత్తినే ముదిరిపోతున్నాయి, చాలా కాయలు ఉన్నాయి. అది ఇదేది కత్తిరి కంచ పట్టుకురా, పెద్ద కంచ పట్టుకురా, ఉద్దకాయలు అయినాయి ఈసారి. అలాగే వంకాయలు కూడా కోసేది కానీ రా, ముదిరిపోతున్నాయి. రెండు ఫ్రిడ్జ్లో పాడేస్తే ఒకరోజు ఆలస్యమైనా సరే గొడవ ఉండదు.
మామి ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేయమ్మా. మాట్లాడవే నువ్వు ఫోన్లో.
ఒక కేజీ ఉంటాయి అలగలగా. ఈసారి ఎక్కువ దిగిన అలా కట్టుకో ఒకసారి, అలాగే ఉండి కింద కట్టుకో. వంకాయలు కూడా కోసేద్ది కానీ చిక్కుడుకాయలు మళ్ళీ ఒకసారి కోద్దాం. చిక్కుడుకాయలు ఈసారి బాగానే వస్తున్నాయి. నాడు వంకాయలు కోసేద్దాం నాడు.
మొక్కలు కనబడుతుంది.
మరి పడద్దు మరి, వాటికి ప్లేస్ లేదుగా.
అవన్నిటికీ ఇల్లు
కానీ ఈ మొక్కలు బాగా పెరిగినాయి వాటి మీద. అవి అంటే పిచ్చి వచ్చేసినాయి అంటే ఇందా కోసే వంకాయలు ఫ్రిడ్జ్లో పాడేయచ్చు. దా నువ్వు కూడా కొయ్యా. నీకు
ఎక్కడ చూడలేక
ఇది
కింద చూడ, బాగా కింద చూడకాదు.
ఇది ఇదేనా? ఇదిగో నడుము చెప్తాను. అది ఆ చెట్టుని రెండు కాయలు ఉన్నాయి కొయ్యాల.
ఏ చట్నీ
అదే ఇదిగో రెండు కాయలు ఎక్కడ ఉన్నాయి.
రెండు వెళ్తలేదుగా, ఇక్కడే ఉన్నాను.
ఒకసారి వంకాయలు కడిగాక అప్పుడు కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడదాం చూడు, లేకపోతే మట్టి అంతా లోనికి వెళ్ళిపోద్ది. సరే ఇదిగో నడు చెప్తాను లోన. ఇప్పుడు అక్కడ చాటింపు వేస్తున్నారు. చాటింపు ఏంటంటే రేపు పొద్దున్న దీపావళి కదా, దీపావళి సామాను పలానా చోటన అమ్ముతున్నామని. తప్పు అబ్బా సరిపోయిందిలే.
తీసిలేదు తీసిలేదు.
చాటింపు వేస్తున్నారు. ఇవాళ సాయంత్రం లోపు రేపొద్దు రేపొద్దున్న దీపావళి కాబట్టి పిల్లలకి దీపావళి సామానం కొంటాను.
తీసుకోవాలా?
దాంతోపాటు పిల్లలకి నాలుగు బూర్లు కూడా వేద్దాం. ఓర్ని ఇక్కడ చూడే వంకాయ మర్చిపోయాం.
ఎంత బాగుంది కాయ, ఇది మర్చిపోయాం మనం. బూర్లు వేస్తాకే బూర్లోకి వేసే పూర్ణం ఈ రోజు చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు పొద్దున్న ఆ పిండే కాబట్టి ఈ రోజు నానబోసుకుని రేపు పొద్దున్న పిండి మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. అర్థమైందా? రేపు పొద్దున్న దీపావళి కాబట్టి పిల్లలకి దీపావళి సామానం కొని నాలుగు బూర్లు వేస్తే రేపు పొద్దున్న కలగలగా సంతోషంగా గడుపుతారు. సత్యవతి, నేను రెండు రోజులు రెండు రోజులు మా మామయ్య గారికి పనిలోకి వెళ్ళాను కదా, రోజుకి ఆరు వందలు చొప్పున పన్నెండు వందలు ఫోన్పే చేశారు.
ఉమ్. ఉమ్. అలాగే.
రేపు పొద్దున్న దీపావళి కాబట్టి పిల్లలకి బూర్లు గట్టా వేసి తర్వాత దీపావళి సామానం కొనడానికి డబ్బులు పనిచేస్తాయి. దారా తల్లిగా రామ్మా. పిల్లలకి రేపు ఒక్కరోజైనా సెలవా?
తెలీదు.
రేపు ఒక్కరోజేనా?
ఆదిత్య.